శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. prathyangira మాతా మహారాజ్ఞీ కీ జై. వారాహి మాతా మహారాజ్ఞీ కీ జై. శరభేశ్వర స్వామి భగవాని కీ జై. శ్రీమాత్రే నమః. ఈ దేవాలయము శ్రీ వారాహి ప్రత్యంగిర శరభేశ్వర పరమేశ్వర స్వామి వారి యొక్క దేవాలయము. ఈ దేవాలయము శ్రీ ములుగు మల్లికార్జునరావు గారు అనేవారు ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భై రెండవ సంవత్సరంలో ములుగు మల్లికార్జునరావు గారు ఈ దేవాలయాన్ని నిర్మాణం చేద్దాము అని చెప్పి ఒక సంకల్పాన్ని నెరవేర్చుకున్నారు. ఆ సంకల్పంలో భాగంగా వారు స్వామివారికి అమ్మవార్లకి ఎన్నో విశేష హోమాలు చేశారు. అలాంటి హోమాలన్నీ నిర్వహణ చేసినటువంటి స్థలం ఇది. ఎన్నో విశేష హోమాలు దాదాపుగా నూట ఎనిమిది పైచిలుకు హోమాలు కూడా ఈ దేవాలయంలో నిర్మాణం అయ్యి ఉన్నాయి. వారి పరంపరగా ఈ దేవాలయము ప్రతిష్టాపన చేద్దాము అనే ఒక సంకల్పాన్ని నెరవేర్చుకున్నారు. వారి తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఈ వారాహి అమ్మవారు, prathyangira అమ్మవారు, శరభేశ్వర ఉపాసన కూడా చేస్తూ ఉన్నారు వారు. ఆ విధంగానే వీరు కూడా ఆ ఉపాసనని తీసుకొని ఆ అమ్మవార్ల యొక్క ఈ హోమాన్ని నెరవేర్చి ఇక్కడ ఈ స్థలంలో ఈ వారాహి అమ్మవారి దేవాలయాన్ని ఇక్కడ ముందుగా నిర్మాణం చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ దాదాపుగా ఎన్నో హోమాలు జరిగాయి. ఆ హోమాల ఫలితాలు ఈ స్థలానికి ఎంతో శుద్ధి వృద్ధి అభ్యుదయాలు కూడా ఉండి ఉన్నాయి ఈ స్థలములో. అలానే ఈ దేవాలయము ఇదివరకు చిన్నగా ఇక్కడ వారాహి అమ్మవారిని పెట్టి స్థాపన చేయడం జరిగింది. ఇప్పుడు భక్తులందరి అభీష్ట సిద్ధి కొరకు వారు నూతనంగా శ్రీ వారాహి అమ్మవారిని, prathyangira అమ్మవారిని, అలానే శరభేశ్వరుణ్ణి, పార్వతీ పరమేశ్వరుణ్ణి, అలానే లక్ష్మీ గణపతి, సుబ్రహ్మణ్య, కాలభైరవ, భగలాముఖి, అలానే లలితా త్రిపుర సుందరి, రాజశ్యామల, జ్వాలాముఖి అమ్మవార్లను ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇది నవశక్తిగా నవదేవతల యొక్క కూడినటువంటి దేవాలయం. ఇది నవశక్తి దేవాలయము అని చెప్పి కూడా అనొచ్చు. ఈ దేవాలయము గత నలభై ఐదు సంవత్సరాలుగా ఈ దేవాలయంలో వారాహి అమ్మవారు పూజలు అందుకుంటూ ఉన్నారు. ఈ సంవత్సరము మొన్న మార్చి తేదీ నాడు పదిహేడవ తారీఖు కృష్ణశిల అనే శిలతోటి ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అలానే ఏకశిల అంటే ఒక్క రాయి మీదనే ప్రతి ఒక్క దేవతలు ఇక్కడ ఉన్నటువంటి దేవతలందరినీ ఏకశిల మీదనే చెక్కడం జరిగింది. అన్ని దేవతలు ఏకశిలగా ఇక్కడ నిర్మాణమై ఉన్నాయి. అలానే స్వామివారి కృపాకటాక్షము, అమ్మవారి కృపాకటాక్షము అందరికీ ఉండాలి అనే ఒక సంకల్పముతోటి ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అలానే ఇక్కడ ఆషాఢమాసము పాడ్యమి నుంచి ఆషాఢమాస నవమి వరకు varahi navarathrulu జరగడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా దేవాలయానికి విచ్చేసి ప్రతిరోజు అమ్మవారికి విశేష పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా వచ్చేసి ఈ వారాహి నవరాత్రులన్నింటినీ కూడా దర్శించుకొని పూజలో కూడా పాల్గొని హవనాదులలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ఎక్కడ ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా ఈ guptha navarathrulu, ఈ వారాహి నవరాత్రులలో అమ్మవారికి వచ్చి సేవ చేయడం వలన లేదా అమ్మవారికి అర్చన చేసుకోవడం వలన, పూజ చేసుకోవడం వలన మీరు ఎటువంటి అభీష్టాలు ఉన్నా కూడా మీకు అవన్నీ కూడా తొలగిపోయి అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది అని చెప్పేసి ఈ గుప్త నవరాత్రులలో ఈ వారాహి యొక్క అమ్మవారి పూజా పునస్కారాలు జరుపుకోవడం వలన ఇవన్నీ తొలగుతాయి అని చెప్పి పురాణాలలో చెప్పడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా వచ్చేసి అమ్మవారి guptha navarathrulu, వారాహి నవరాత్రులలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః.